ప్రేక్షకులందరికీ కూడా మరి ఆ సరస్వతీ దేవి యొక్క అనుగ్రహంతో చక్కటి విషయ జ్ఞానం లభించాలని, ఆశించిన జ్ఞానాన్ని మనంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈరోజు మనం vata savitri vratham, ఇది దీని యొక్క విశిష్టత ఏంటి, ఇది ఈ వరకు ఎవరు చేసుకున్నారు, దీనివల్ల చేసుకోవటం వల్ల మనకి వనగూడే ప్రయోజనం ఏంటి ఇత్యాది విశేషాలన్నీ కూడా తెలియచేసుకుందాం. అంటే మనకి రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా తెలుసు మన యొక్క ఛానల్ని. మనం ఏదైనప్పటికీ కూడా ఇలా ఏకాదశులు కానీ, వివిధ వ్రతాలు, నోములు ఇలాంటి విశిష్టతలన్నీ కూడా ఎంతో కొంత మన యొక్క ప్రేక్షకులకి తెలియజేస్తూ వాళ్ళు విషయ ఆసక్తిని పెంచడం, విషయ పరిజ్ఞానాన్ని కూడా పెంచే సదుద్దేశంతో తెలియజేయటం అనేది జరుగుతుంది. సరే, ఇందులో ఏదైనప్పటికీ కూడా కొన్ని నచ్చిన విషయాలు ఒక్కోసారి ఉండొచ్చు, నచ్చని విషయాలు కొన్ని ఉండొచ్చు. ఏదైనప్పటికీ కూడా ప్రతిదీ ప్రతి ఒక్కరికి నచ్చాలని కూడా ఉండదు. ఎందుకంటే మానవుడు రకరకాలుగా వారి వారి యొక్క ఇష్టాలు అనేవి, అభిరుచులు అనేవి వారి వ్యక్తిగత జాతకం బట్టి కొంత ప్రభావం ఉంటుంది, వారు పెరిగిన పరిసరాల ప్రభావం కొంత ఉంటుంది, వారికి లభించే మిత్రులు, ఇతర భాగస్వాములు ఇలా రకరకాల పరిధుల్లో రకరకాలుగా మారిపోతూ ఉండటం అనేది కూడా జరుగుతుంది. కానీ ఈరోజు నేను చెప్పబోయే ఈ vata savitri vratham అనేది ఏదైతే ఉంటుందో అది ముఖ్యంగా ఆడవాళ్ళ సౌభాగ్యాన్ని ఉద్దేశించి తెలియజేసింది కనుక ఇది ఎక్కువ శాతం అయితే కనుక ఇవాళ నేను చెప్పబోయేది ఏదైనప్పటికీ కూడా అది ముఖ్యంగా పెళ్ళైన అమ్మాయిలకి, సరే పెళ్ళి కాని అమ్మాయిలు చేసుకున్నప్పటికీ కూడా వాళ్ళకి ఏదైనప్పటికీ కూడా దీర్ఘాయుష్మంతుడైన భర్త లభించడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. సరే, ఇప్పుడు ఈరోజు మనం చెప్పబోయేది ఏదైతే ఉంటుందో ఈ ఇరవై ఆరో తారీఖు మే సోమవారం, అందులో సోమవారం అమావాస్య వచ్చినప్పుడు దాన్ని సోమావతి అమావాస్య అని కూడా మనం పేర్కొంటూ ఉంటాం. ఎందుకంటే అమావాస్య సోమవారం వచ్చినప్పుడు మరింత విశిష్టత అనేది ఉంటుంది. ఇక జ్యేష్ఠ మాసంలో వచ్చే అమావాస్య ఏదైతే ఉంటుందో ఆ రోజుని ఈ వట సావిత్రి వ్రతాన్ని ఆచరించడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఈ vata savitri vratham అనేది ముఖ్యంగా మొట్టమొదటి అయితే కనుక శ్రీకృష్ణుడు సరస్వతీదేవికి ఉపదేశించాడని, అదే బ్రహ్మదేవుడు సరస్వతిని కోరుకున్నప్పుడు అప్పుడు ఆ రకంగా బ్రహ్మదేవుడు సరస్వతి కోసం మరి తపస్సు చేస్తే సరస్వతి ఆయనకి భార్యగా అయిందని చెప్పి శ్రీకృష్ణుడు, అందుకని సావిత్రి వ్రతంగా ఇదొక కథ మనకి ప్రచారంలో ఉంటుంది. అయితే చాలామందికి తెలిసిన తేలిక, అందరూ విన్నది, అంటే ఈ వ్రతానికి సంబంధించిన కథని వాళ్ళకి తెలియకపోయినప్పటికీ కూడా ఇటు సినిమాల ద్వారానైతేనేమి, ఇతర మనకి కొన్ని కొన్ని హాస్య సన్నివేశాల ద్వారా అయితేనేమి ఈ యొక్క సావిత్రి, సతీ సావిత్రి కథ చాలామందికి తెలిసిందే. ముఖ్యంగా మరి తనకి తన భర్తను రక్షించుకోవటం కోసం యముడితో రకరకాల సంభాషణలు జరిపి ఆయన్ని మరి కొద్దిగా తిరకాసులో పెట్టి మొత్తానికి తన కోరికలన్నీ తీర్చుకున్న పరమ సాధ్వీమణి సావిత్రి అని అందరికీ తెలిసిందే. నిజానికి ఈ సావిత్రి అప్పట్లో మొట్టమొదట ఏదైనప్పటికీ కూడా అశ్వపతి యొక్క దంపతులకు అనేక రకాలుగా వాళ్ళు ఎన్నో తపస్సులు అంటే సరస్వతి కోసమే చేశారు, సంతానం కావాలని చెప్పి. ఆ సరస్వతి దేవి యొక్క అనుగ్రహంతో ఇప్పుడు వారికి ఆ రకంగా ఒక కూతురు జన్మించడం, ఆ కూతురికి వీరు సావిత్రి అని పేరు పెట్టుకోవటం, తర్వాత ఏదైనప్పటికీ కూడా ఈ సావిత్రికి పలానా అబ్బాయితో వివాహం అన్నప్పుడు అబ్బాయికి ఆయుర్దాయం సరిగ్గా లేదన్నప్పటికీ కూడా అతన్నే పెళ్లి చేసుకోవడానికి మనువాడడానికి కూడా ఇష్టపడి వెళ్తుంది మరి సావిత్రి. అంతేకాకుండా అంతకు ముందే యొక్క సత్యవంతుడు, ఆ సత్యవంతుడి యొక్క తల్లిదండ్రులు రాజ్యాన్ని పోగొట్టుకోవటం, మరి గుడ్డి వాళ్ళు అవ్వటం, తర్వాత మరి ఈ అడవుల్లో చెట్లు మరి చెట్టు కొమ్మలు తీసుకొస్తుండగా చెట్టు కొమ్మ పడి దాని మించి పడి ఈయన మరణించడం, అలా రకరకాలుగా మనకి ఇవన్నీ కథలన్నీ వృత్తాంతాలన్నీ తెలిసినవే. అయితే ఏదైనప్పటికీ కూడా అంటే ఇక్కడ సత్యవంతుడు ఎలా మరణించాడు అనే దాంట్లో కూడా భిన్న భిన్న కథలు చలామణిలో ఉన్నప్పటికీ కూడా మనకి అంతఃసూత్రం ఒకటే. సత్యవతుడు అనే అల్పాయుష్కుణ్ణి సావిత్రి తన యొక్క తపోదీక్షతో, తన యొక్క ఆత్మవిశ్వాసంతో, తన యొక్క సంభాషణ చాతుర్యంతో ఆ యొక్క కష్టాల నుంచి బయటికి రావటం అనేది జరిగింది. ఇక్కడ మనం ఏదైనప్పటికీ కూడా ఈ సావిత్రి అనే పాత్ర ద్వారా మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన జీవితంలో ఎదురు ఏదైనప్పటికీ కూడా ఎలాంటి కష్టాలైనా సరే ఆడవాళ్ళు మరీ సున్నితంగా కాకుండా కొంత పట్టుదలతో వారికి వారికి వచ్చే ఇబ్బందులన్నింటి నుంచి కూడా తప్పించుకుని ముందుకు రావటం అనేది, కొద్దిగా ఆత్మవిశ్వాసం వాళ్ళకు వాళ్ళు పెంచుకోవటం అనేది, వాళ్ళని వాళ్ళు పరిరక్షణ చూసుకోవటం అనేది, సరే ఇబ్బంది వచ్చినప్పుడు చిగురుటాకులా వణికిపోవటం కాదు, చిరుత పులిలా సవారీ చేయటం ఎలాగా అనేది కూడా తెలుసుకోవాలని చెప్పి మనకి ఈ కథ తెలియజేస్తుంది. అంటే మన యొక్క పురాణాలు ఏవైతే పుక్కిటి పురాణాలన్నీ కొంతమంది కొట్టి పారేసినప్పటికీ కూడా ఈ పురాణాల వెనుక ఉండే ప్రతి కథ వెనుక కూడా మనకి ఎంతో కొంత మానసిక స్థైర్యం నింపే ఉంటాయి, మనకి మనో వికాసాన్ని కలిగించే ఉంటాయి, మన యొక్క దృఢ సంకల్పాల వైపుగా మన పరుగులు తీసే అశ్వాల్లాగా ఉంటాయి. కనుక ఇక్కడ మనం వాటన్నిటినీ కూడా అంతఃసూత్రాన్ని కనుక గమనించినట్టయితే మనం మనం జీవితంలో వచ్చే చాలా కష్టాలన్నింటినీ కూడా తప్పించుకోవచ్చు. అదే రకంగానే ఈ యొక్క సావిత్రి యొక్క వృత్తాంతం కూడా మనకి తెలియజేస్తుంది. సరే, ఈ vata savitri vratam ఆచరించే వాళ్ళకి ప్రతి వ్రతాల్లో ఎలాగైతే కొన్ని కొన్ని సూత్రాలు ఉంటాయో అదే పదంగా ముందు పూజ చేసుకోవటం అనేది, తర్వాత అంటే సరస్వతీ దేవి అర్చించడం అనేది, లేదా సావిత్రి అష్టోత్తర నామాలతో ఆవిడని పూజించడం అనేది ఉంటుంది. ముందుగా శ్రీ సూక్త విధానంలో షోడోపచార పూజలు ఉంటాయి. తర్వాత ఎప్పటిలాగానే తోరం కట్టుకోవటం ఉంటుంది. ఆ తర్వాత నుంచి మళ్ళీ ఏదైతే కథలు ఉంటాయో దాని కథలు చెప్పుకోవడం ఉంటుంది. ఈ రకంగా వ్రతం అనేది అయితే ఉంటుంది. అయితే ఈ వ్రతాన్ని ఏంటంటే సాధారణంగా ఇప్పుడు ఎక్కడైతే మర్రి చెట్లు ఉంటాయి, అంటే వట అంటేనే అక్కడ మర్రి చెట్టు అని అర్థం. వటవృక్షంకి చుట్టూ కూడా ఇలా ఏడు పోగులేసి ఈ వ్రతాన్ని ఆచరించడం అనేది ఉంటుంది. ఆ వ్రతం ఏడు పోగులు ఏదైతే ఉంటుందో వాళ్ళు తోరంగా కానీ లేదా మెడలో కానీ ధరించడం వల్ల వారి యొక్క భర్తలు దీర్ఘ ఆయుష్మంతులై వర్ధిల్లుతారని చెప్పి కూడా మనకి ఈ యొక్క సావిత్రి వ్రత పురాణం తెలుపుతోంది. అయితే ఇక్కడ ఏదైనప్పటికీ కూడా ఈరోజు మనం చెప్పుకునేది ఏదైనా ఉంది అంటే కనుక అది ఖచ్చితంగా మీ యొక్క భర్తల ఆరోగ్యం సరిగ్గా లేవు అన్నప్పుడు కానీ, లేదు మనకి ఏదైనప్పటికీ కూడా వీళ్ళకి ఏదైనా సరే ఇబ్బందికరమైన రోగాలు వచ్చినప్పుడు కానీ, ఆ రోగాల బారి నుంచి ఏదైనా సరే ఎలా బయటపడాలి, వారికి రోగ ఉపశమనం అనేది ఎంత తొందరగా లభిస్తుంది అనే దాని మీద కూడా ఉంటుంది. కొంత కొంతమంది మనం కొన్ని కథలు చదువుతూ ఉంటే, వింటూ ఉంటే, వార్తలు చదువుతుంటే మనకి కొంత చాలా బాధతో మనసు నిండిపోతూ ఉంటుంది. యాక్సిడెంట్లలో పోతూ వాళ్ళు కొంతమంది అయితే ఈ యాక్సిడెంట్ల పరంగా వాళ్ళు ఏదైనా సరే ఇటు కొంతమందికి మెదడు దెబ్బతింటం అనేది, కొంతమంది ఇతర అవయవాలు దెబ్బతింటం, వారు ఇంట్లో వాళ్ళు ఏంటంటే పాపం వాళ్ళకి సేవలు చేయలేక వాళ్ళు తిరిగి ఎప్పుడు వెలుగులోకి వస్తారో తెలియని పరిస్థితులతో అల్లాడే కన్యలు నాకు ఎంతమందో తెలుసు. ఇలా ఏదైనప్పటికీ కూడా అందుకని భర్త ఆరోగ్యం బాగుండటం అనేది, తర్వాత ఏదైనప్పటికీ కూడా ఇంటి యజమాని బాగుంటే మనకంతా బాగున్నట్టే అనిపిస్తుంది. ఎన్ని కష్టాలు ఉన్నా కూడా మనం తట్టుకుని బయటికి రాగలము అనే ఒక భరోసా ఉంటుంది. సో అందుకని అలాంటి వాళ్ళ కోసమే ఈరోజు నేను ఏదైనా సరే వ్రతం ఆచరించటం ఆచరించకపోవటం అనేది మీ ఇష్టం. ఏదైనప్పటికీ కూడా vata savitri vratam ఆచరించాలి అనుకుంటే కనుక దీనికి పద్నాలుగు సంవత్సరాలు అనేది పెట్టడం అనేది జరిగింది. కనుక పద్నాలుగు సంవత్సరాలు చేసుకోవటం అనేది ఒక పద్ధతి అనుకోండి. అయితే ఇవాళ నేను చెప్పబోయేది ఏదైతే ఉంటుందో ఒక సావిత్రి అంటే మీరు ఏదైనా సరే ఇంట్లో బ్రహ్మ సరస్వతులకు సంబంధించిన ఫోటో కానీ, లేదా ఈ మూడు జంటలకి బ్రహ్మ సరస్వతి విష్ణుమూర్తి ఇలా కలిగిన ఫోటో కానీ, లేదా ఏదైనా సరే దంపతులకు సంబంధించిన అంటే విష్ణు లక్ష్మి, లేదా శివుడు పార్వతి, లేదా బ్రహ్మ సరస్వతి, ఇలా ఏదైనా సరే మీకు తెలిసిన ఈ దంపతుల ఫోటో ఏదైనా సరే ఒకటి ఇంట్లో పెట్టుకుని, ఇప్పుడు నేను చెప్పబోయే ఏదైతే చిన్న మంత్రం ఉందో అది సాక్షాత్ శ్రీకృష్ణుడు తెలియజేసింది ఈ యొక్క సావిత్రి కథలో. ఓం శ్రీం హ్రీం సావిత్రై స్వహ, ఓం శ్రీం హ్రీం సావిత్రై స్వహ. ఇది శక్తి అన్ని సార్లు పఠించడం అనేది చేయాలి. ఆ రకంగా మీరు నూట ఎనిమిది సార్లు చేసి పెరుగు అన్నము దాంట్లో కొద్దిగా మిరియాలు వేసి ఆ యొక్క చిత్రపటానికి మీరు నివేదన చేసటం, ఇది కంపల్సరీ ఇంట్లో భార్యాభర్తలు స్వీకరించటం అనేది చాలా మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పడంలో కూడా ఆశ్చర్యం లేదు. అలాగే ఏదైతే ఇంట్లో ఇలాగ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఏ రకమైన ఇబ్బందులు ఎవరికైతే ఉన్నాయో ఆ ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా భక్తి శ్రద్ధలతో మీకు ఇన్ని రో ఇన్ని అనేది సంఖ్య లేకుండా వీలైనన్ని సార్లు చదువుకోవటం వల్ల కూడా చాలా ఉత్తమ ఫలితాలు వస్తాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఆ రకంగా ఈ యొక్క వట సావిత్రి వ్రతాన్ని ఆచరించి మీరందరూ కూడా మరి మీ యొక్క ఇంటి యజమానుల ఆరోగ్యం, భర్తల ఆరోగ్యం లేదా మనకి కాబోయే వరుడుల యొక్క ఆరోగ్యం బాగుండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఆ రకంగా ఈరోజు మీకు ఈ దోష పరిహారాన్ని.